సుఖాన్ని పొందమని చెప్పే కదా ఇచ్చాడు. ప్రపంచంలో ఉండేటువంటి అందాన్ని చూడమనే కళ్ళనిచ్చాడు. సువాసనలంతా ఆఘ్రాణించమనే ముక్కిచ్చాడు ఆయన. మంచి పదార్థాన్ని తినమనే ఈ నాలుకనిచ్చాడు మనకి. చక్కని శరీర సౌఖ్యాన్ని పొందమనే ఈ శరీరాన్ని ఇచ్చాడు. అన్నీ ఇచ్చాడు భగవంతుడు. కానీ దాన్ని ఎంతగా పొందాలి, ఎంతలో మన లిమిట్లో మనం ఉండాలి, ఏ ఏ విషయాల్లో పొందాలి, ఎంతవరకు పొందాలి, ఏ విధంగా పొందాలి అంటానికి మనకు ధర్మశాస్త్రం ఉంది. దాన్ని పాటిస్తూ పొందండి అని అన్నాడు. ఎప్పుడైతే దాన్ని పాటించమో ఏమవుతుంది? ఈ నీళ్లు కాస్త ఎక్కువ తాగామా నీళ్ళల్లో మనమే మునిగిపోతామా లేదా? కాబట్టి మనల్ని ఆ ముంచినా అదే నీరు, తేల్చినా అదే నీరు. ఈ విషయ సుఖాలు అనేటువంటివి కూడా అదే విధమైనటువంటివి. మనల్ని ఈ విధంగా లోపలికి ముంచేసేవి అవే అవుతున్నాయి, ఇక్కడ పైకి తేల్చేవి కూడా అదే అవుతున్నాయి. కాబట్టి ఈ బుద్ధి అనేటువంటిది కూడా ఒకటి ఇచ్చాడు భగవంతుడు. ఆ బుద్ధి అనేది కూడా ఈ మనస్సులో ఒక చిన్న భాగమే. అది మనస్సు అనేటువంటిది పెద్దదైతే దానిలో ఒక భాగం బుద్ధి అనేటువంటిది అన్నమాట. మనస్సును పట్టే ఈ బుద్ధి అనేటువంటిది ప్రవర్తిస్తూ ఉంటుంది. ఈ మనసు సక్రమంగా చెప్తే బుద్ధి అలాంటి ఆలోచన చేస్తుంది. ఈ మనసు సక్రమంగా చెప్పకపోతే ఆ బుద్ధి ఆలోచన చేయదు. కాబట్టి మనల్ని కష్టాలు పెడుతూనే ఉంటుంది. అది నువ్వు ఏం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకోలేకపోతే నీకు భగవంతుడు ఇన్ని ఇచ్చినా కూడాను దాన్ని నువ్వు ఉపయోగించుకోలేకపోతున్నావు అన్నమాట. అలాంటి ఈ భవ సంసారంలో పడిపోయినటువంటి మజ్జతాం మునిగిపోతున్నటువంటి వాళ్ళు అప్లవానాం అన్నాడు. అంటే పైకి తేలటానికి వాళ్ళకి పడవ అనేటువంటి ఒక సాధనం లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడాను ఇక్కడ ఒకే ఒక శరణు ఇచ్చేటువంటిది ఒకటి ఉన్నదట. ఏమిటి అది అనంటే భవతు శరణం ఏకో విష్ణుపోతో నరాణాం అన్నాడు. అందరికీ కూడా శరణు ఇవ్వగలిగినటువంటి ఒక పడవ ఉందండి అన్నాడు. ఏమిటి ఆ పడవ పేరు అంటే విష్ణు అనేటువంటి ఒక పడవ, నారాయణ అనేటువంటి ఒక పడవ, శ్రీధర అనేటువంటి ఒక పడవ, ముకుంద అనేటువంటి ఒక పడవ. ఈ పడవ పేరు అదన్నమాట. కాబట్టి ఆ నామాన్ని ఒక్కదాని గనక నువ్వు స్మరణ గనక చేసుకుంటే అప్పుడు నీకు ఏ విధమైనటువంటి ఈ కష్టము ఉండదు అని చెప్పి అంటున్నాడు. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం అని అంటున్నాడు స్వామి. మనకి ధైర్యాన్ని ఇస్తున్నాడు ఆయన.
నీకు ఆశ్వాసన కలగ చేస్తున్నాడు, భరోసా ఇస్తున్నాడు. ఏమని చెప్తున్నాడు ఆయన? ఇదిగో ఈ మృత్యు సంసార సాగరాత్, మృత్యు సంసారం అనేటువంటి ఈ సముద్రం నుంచి నిన్ను రక్షించటానికి అహం సముద్ధర్త, నేను ఒక్కడినే దాని నుంచి రక్షించగలిగినటువంటి వాణ్ణి. భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. కానీ కావలసిందేమిటి? నీ మనస్సుని నా మీద లగ్నం చెయ్యాలి. ఆ మనస్సుని నా మీద లగ్నం చేసినప్పుడు నీకు ఏ విధమైనటువంటి భయము కలగకుండా ఉంటుంది అని చెప్పి మనకి తెలియచేస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. భగవానుణ్ణి గురించి మనం స్మరణ చేసుకుంటున్నప్పుడు ఏం చేయగలము ఆయనకి మనం ఏమి ఇవ్వగలము అని అంటే దానికి అద్భుతంగా ఒక శ్లోకాన్ని అనుగ్రహిస్తారు శంకరాచార్యుల వారు శివానంద లహరిలో. కరస్థే హేమాద్రౌ గిరిశ వికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణిగణే శిరస్థే శీతాంశౌ చరణయుగళస్థే అఖిల శుభౌ కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః అని అంటాడు ఆయన. అయ్యా స్వామి, నీకు ఏమన్నా ఇవ్వాలి అనంటే ఏ వస్తువు తెచ్చి ఇద్దామన్నా నీ దగ్గర ఏమన్నా కొరత ఉందా? సాక్షాత్తు బంగారు కొండే నీకు నివాసం. నువ్వు ఉండేటువంటి నివాసం అంతా బంగారమే అయినప్పుడు నీకు ఇంక నేనేమిటి ఒక కానుక తెచ్చిచ్చేది కనుక చెప్పు అని అన్నాడు. పోనీ డబ్బు తీసుకొని వచ్చిద్దామా అనంటే ఆ డబ్బుకి అధిపతి అయినటువంటి కుబేరుడే ఎప్పుడూ నీ కాళ్ళ దగ్గర పడి ఉంటాడు. కాబట్టి నేను నీకు ఏమి ఇవ్వగలుగుతాను చెప్పవయ్యా? నువ్వు ఏమన్నా కోరుకుంటే నీ కోరికలు తీరుద్దామా అని నేను అనుకుంటే అదిగో కోరికలు తీర్చేటువంటి కల్పవృక్షం నీ ఇంటి పెరట్లోనే ఉంది. ఆ కోరికలు తీర్చేటువంటి కామధేనువు నీ ఇంటి ముంగిట ఉంది. కోరికలు తీర్చేటువంటి చింతామణి నీ ఇంట్లో రాయిలాగా పడి ఉంది. ఇంకా ఏం కావాలి? నువ్వు ఏం కోరుకుంటే తీర్చడానికి వాళ్ళందరూ రెడీగా ఉంటే నేను పోయి నువ్వు కోరికలు నేను తీర్చడం ఏమిటి చెప్పు స్వామి. పోనీ నీకేదన్నా ఉపచారాలు చేద్దామా, నీకేమన్నా సేవ చేద్దామా అంటే సేవ చేసినందువల్ల కలిగేటువంటి శారీరకమైన ఒక సుఖం ఏదైతే ఉందో ఆ సుఖాన్ని ఇచ్చేటువంటి చంద్రుడే నీ శిరస్సు మీద ఉన్నాడే.